ఓం అస్మద్గురుభ్యో నమః. యతిరాజ వింశతిలో 20వ శ్లోకం. విజ్ఞాపనం యదిదమద్యతు మామకీనం అంగీకురుష్వ యతిరాజ దయాంబురాసే. అజ్ఞోయం ఆత్మగుణలేశ వివర్జితశ్చ తస్మాదనన్యశరణో భవతీతి మత్వా. యతిరాజ వింశతిలో చివరి శ్లోకం. నా చాపల్యం వల్ల ఒక క్రమం అనేటువంటిది లేకుండా విజ్ఞాపనం చేసినటువంటి ఈ సూక్తిని దాసుల్లో ఉండేటువంటి దోషాలను చూసి ఉపేక్షించకుండా అంగీకరించాలి అని ఈ శ్లోకంలో రామానుజుల వారి దగ్గర మనవాళ మామలు విజ్ఞప్తి చేసి ఈ యతిరాజ వింశతి స్తోత్రాన్ని పూర్తి చేస్తున్నారు. ఏం చెప్తున్నారు? దయాసముద్ర దయాంబురాసే, దయకి సముద్రం వంటి వాడా యతిరాజా, ఓ యతిరాజా, మామకీనం నాకు చెందినటువంటి ఇదం విజ్ఞాపనం, ఈ విజ్ఞాపనాన్ని నన్ను ఆశ్రయించినటువంటి మనవాళ మామూలు అజ్ఞోయం అజ్ఞుడు అని, ఆత్మగుణలేశ వివర్జిత ఆత్మగుణలేశం ఆత్మగుణాలు అనేటువంటివి లవలేశం కూడా లేనివాడు అని, తస్మాత్ అందుచేత అనన్యశరణ నేను తప్ప వేరే రక్షకుడు లేనటువంటి వాడై అనన్యశరణుడు అని భవతీతి మత్వ అని తలచి అంగీకురుష్వ నన్ను అంగీకరించాలి. ఓ దయాసముద్ర యతిరాజా, నాకు చెందినటువంటి ఈ విజ్ఞాపనాన్ని మీరు కొద్దిగా వినండి. అయితే నా విజ్ఞాపనాన్ని ఎందుకు వినాలనుకుంటారేమో, నేను అజ్ఞుడని ఆత్మగుణాలు లేనివాడిని కాబట్టి అందుచేత మిమ్మల్ని శరణాగతి చేస్తున్నాను అని మీరు భావించి నా విజ్ఞాపనాన్ని అంగీకరించండి అన్నారు. విజ్ఞాపనం, విజ్ఞాపన అంటున్నారు. అంటే తమ అపేక్షితాలన్నింటినీ కూడా మనవాళ మామూలు రామానుజుల వారి యొక్క పాద సన్నిధిలో విన్నవించగా అది ఒక ప్రబంధంగా రూపొందింది. అది ఏ యతిరాజ వింశతి. ఈ విధంగా తాము చేసినటువంటి విజ్ఞాపనాన్ని ఇదం విజ్ఞాపనం, ఈ విజ్ఞాపనం నేను చేసినటువంటి విజ్ఞాపన ఎలాంటిది అంటే సెవిక్కినియ సెంజొల్ అని ఆళ్వారు చెప్పినట్టుగా, అంటే సెవిక్కినియ సెంజొల్ చెవులకి మధురమైనటువంటి అందమైనటువంటి సూక్తి అనే విధంగా నేను చెప్పినటువంటి విజ్ఞాపనాలని కూడా ఎవరికైనా విధంగా సరే సాదరంగా ఉండేటువంటిది, ఈ విధంగా ఎవరికైనా సాదరంగా ఉండే ఈ స్తుతి ఒక విషయాన్ని భావించి ఇంకోటి చెప్పకుండా మనసులో దేన్నైతే భావించానో దాన్నే నేను పలికాను. ఆ విధంగా పలికినటువంటి ఈ స్తోత్రాన్ని అద్యతు ఇప్పుడే పువ్వు పూచేటప్పుడు వలె పలికే సమయంలోనే అందాన్ని మీరు గ్రహించాలి. ఈ రసం మారడానికి ముందే చెవులను ఒగ్గి ఇలయపున్ కవిదై, అంటే మార్పు చెందనటువంటి తక్కువ కవిత అనే విధంగా శబ్దము అర్థము ఈ రెండు కూడా శబ్దార్థ విషయ వైభవాన్ని యథాతథంగా తెలుసుకుని, అంటే దీంట్లో నేను పలికినటువంటి శ్లోకాల్లో ఉండేటువంటి శబ్దాలు కావచ్చు, అర్థాలు కావచ్చు, ఆ రెండింటి యొక్క విషయ వైభవాన్ని యథాతథంగా తెలుసుకుని పలకడానికి తగినటువంటి జ్ఞానము శక్తి లేకపోయినప్పటికీ కూడా మీరు నేను చెప్పినటువంటి విజ్ఞాపనాన్ని వినాలి. తమ వైభవానికి తగ్గట్టుగా వైలక్షణ్యంగా నేను స్తోత్రం చేయలేకపోయినప్పటికీ కూడా ఏదో మన దాసుడు పలికింది కదా ఈ యొక్క విజ్ఞాపనపూర్వకమైనటువంటి ఈ స్తోత్రం అని మనసులో సంతోషించి వినదగినటువంటిది అని చెప్తున్నారు. అట్లాంటి ఈ స్తోత్రాన్ని అద్యతి ఇప్పుడే అంగీకురుష్వ, మీరు అంగీకరించాలి. అయితే ఎందుకు అంగీకరించాలి? ఎందుకు వీడు ఎవరి ప్రయోజనం కోసం అర్థిస్తున్నాడు? వీడు నన్ను అర్థించిన అవసరం లేదే, నిజానికి వీడిని పొందటానికే కదా నేను ఇంతకాలంగా ప్రయత్నం చేశాను, ఇన్నాళ్ళకి వీడిని మార్చగలిగాను, చక్కగా వీడిని క్రమమైనటువంటి పద్ధతిలో పెట్టగలిగాను. ఇలాంటి ఈ యొక్క స్థితి, ఈ స్థితికి ప్రయోజనం నాది కదా అని తలిచేటువంటి దేవరవారే అంగీకరించాలి. అంటే ఈ విధంగా నేను చేసేటువంటి విజ్ఞాపనాన్ని నా ప్రయోజనంగా కాకుండా మీ యొక్క ప్రయోజనంగా, ఇంతకాలం ప్రయత్నించినా మారలేనటువంటి వీడు ఈనాడు మారాడే, చక్కగా ఆత్మస్వరూప జ్ఞానం తెలుసుకుని విజ్ఞాపన చేస్తున్నాడే అని నేను చెప్పినటువంటి ఈ విజ్ఞాపనాన్ని ఇంతకాలంగా ప్రయత్నించినటువంటి ఈ యొక్క ప్రయత్నం, దానివల్ల కలిగే ప్రయోజనం నాది అని మీరు తలచి అంగీకరించాలి. యతి రాజా, నాలో ఉండేటువంటి దోషాల్ని పోగొట్టగలిగినటువంటి జ్ఞానశక్త్యాదులు కలవారు కదా మీరు. దయాంబురాసే, అంతేకాదు కోపించి దూరంగా గెంటివేయదగినటువంటి దోషాలు నాలో ఉన్నప్పటికీ మీ శ్రీచరణాల్ని నా యొక్క శిరస్సులో అలంకరించేటువంటి గొప్ప కరుణా సముద్రులు మీరు. అందువలన అంత గొప్ప దయాకి సముద్రం వంటి వారు కాబట్టి అయం అజ్ఞ, నేను అజ్ఞుణ్ణి అనేటువంటి ఉద్దేశ్యంతో, అంటే ఈ మనవాళ మామూలు తన యొక్క రక్షణ కోసం నేను తప్ప ఇంకొక రక్షణ ఉందని తలిచేవాడు ఇతను, నేను తప్ప ఎవరున్నారు ఇతనికి అనేటువంటి ఉద్దేశం, నన్ను తప్ప ఇంకొకరిని తెలియనటువంటి అజ్ఞుడు వీడు అని. ఆత్మగుణలేశ వివర్జిత, ఆత్మగుణాలు లవమాత్రం లేనటువంటి వాడు. ఏదో ఒకటో రెండో ఆత్మగుణాలు ఉంటే వాడికి ఉపకరించేవి పరమాత్మకు అనుగ్రహాన్ని పొందడానికి, కానీ ఆత్మగుణాలున్నాయి వీళ్ళు. అందువల్ల ఆత్మగుణలేశ వివర్జిత, ఆత్మగుణలేశము ఆత్మగుణాలు ఏది కూడా లవలేశం లేనటువంటి వాడు వీడు. తస్మాత్ అందుచేత అనన్య శరణ, నేను తప్ప వేరే దిక్కు లేక నన్ను శరణాగతి చేస్తున్నాడు అని ఇతి అని మత్వా మీరు భావించి, అంటే వీడు నన్ను ఆశ్రయించడానికి నేను తప్ప వీడి దిక్కు లేనివాడు, అంతేకాకుండా వీళ్ళు ఆత్మగుణాలు ఏవి కూడా లేనటువంటి వారు, తన రక్షణ కొరకు ఇంకొక రక్షణని తెలియనటువంటి వాడు అనేటువంటి భావనతోటి నన్ను మీరు తలచి నేను చెప్పేటువంటి విజ్ఞాపనాన్ని అంగీకరించి నన్ను అనుగ్రహించాలి. అయ్యో మనవాళ బామ్మల్ని నన్ను ఆశ్రయించాడే, ఆశ్రయించినటువంటి ఇతను నేను రక్షించాలి అని భావించి మీరు నన్ను కటాక్షించండి అని తమ యొక్క విజ్ఞాపనాన్ని మనవాళ మామూలు ఈ చివరి శ్లోకంలో చెప్పి, దయాసముద్రైనటువంటి యతిరాజా, నాకు చెందినటువంటి విజ్ఞాపనాన్ని ఈ మనవాళ మామూలు అజ్ఞుడు అని, ఆత్మగుణాలు లవలేశం కూడా లేనివాడని, అందువల్ల వీడు అనన్య శరణుడుగా నన్ను ఆశ్రయించాడని తలిచి నన్ను అంగీకరించండి అని చివరి శ్లోకంలో చెప్పి ఈ యొక్క స్తోత్రాన్ని పూర్తి చేస్తున్నారు స్వామి మనవాళ మామూలు. శ్రీమతే రమ్యజామాత్ర మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. జై శ్రీమన్నారాయణ.